ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామికి వైభవంగా అభిషేకాలు. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మేజర్ పంచాయతీ కుమ్మరి బంజర ఎన్జిఓ కాలనీ వద్దనున్న గరుడాద్రి కొండపై వెలసి ఉన్న శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ ప్రథమ వార్షికోత్సవంలో భాగంగా ఆలయ ధర్మకర్త బోని వెంకటప్పారావు దంపతుల ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన పంచామృత పాలాభిషేకాలు వైభవంగా జరిగాయి. కొత్త వలసకు చెందిన హరికృష్ణ దంపతులు అభిషేక సమర్పణ చేయగా, ఆలయ ప్రధాన అర్చకులు ఐవి సతీష్ స్వామి, సహ అర్చకులు ఐవి సురేష్ స్వామిచే నిర్వహించిన ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా విన్నకోట మల్లికార్జున స్వామి, నీరజ దంపతులు 1,50,000 రూపాయల వ్యయంతో 108 శాలిగ్రామాలతో పొదిగిన వెండి మాలను స్వామివారికి సమర్పించారు. అలాగే వాలీబాల్ గవర సూరిబాబు కుటుంబ సభ్యులు 1,20,000 రూపాయల వ్యయంతో 60 కేజీల ఇత్తడి మకర తోరణం అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త బోని వెంకటప్పారావు మాట్లాడుతూ, శుక్రవారం ఆలయ వార్షికోత్సవ సందర్భంగా ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, హోమాలు, స్వామివారి కళ్యాణం, మధ్యాహ్నం భారీ అన్న సమారాధన కార్యక్రమాలు ఉంటాయన్నారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించి స్వామివారి కృప కటాక్షాలను పొందాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతసమంధారం శ్రీనివాసమహం భజేత్. అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులందరికీ కూడా విజ్ఞప్తి. ఎన్జిఓస్ కాలనీలో గరుడాద్రిగిరిపై వేంచేసినటువంటి శ్రీ భూ సమేత శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయము ప్రతిష్ట గావించబడి రేపటికి సంవత్సరము పూర్తవుతున్న తరుణంలో ఈ రోజు నుంచి స్వామివారికి శ్రీ పాంచరాత్రాగమానుసారము విశేషమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి.
అందులో భాగంగా ఈరోజు ఉదయం 9:30 గంటలకు స్వామివారికి ధ్రువమూర్తికి పంచామృతములతో స్నపన తిరుమంజన కార్యక్రమం నిర్వహించబడింది. ఆలయ ధర్మకర్తగా బోని వెంకటప్పారావు గారి దంపతులు, అభిషేకాన్ని అంతటినీ కూడా సమర్పించినటువంటి శ్రీమాన్ హరికృష్ణ అనురాధ దంపతులు స్వామివారికి అభిషేక కైంకర్యాన్ని సమర్పించారు. ఈరోజు సాయంకాలం స్వామివారికి విశేష అలంకరణ, అగ్ని ప్రతిష్టాపన, అంకురారోపణ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. రేపు ఉదయం తిరిగి 9 గంటలకు శ్రీభూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణము, మధ్యాహ్నం 12 గంటల నుండి అన్న సమారాధనా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇందులో విశేషంగా ముక్తినాథ్ నుంచి 108 శాలిగ్రామములు శ్రీమాన్ సిరిసెట్ల మల్లికార్జున స్వామి గారు, నీరజ గారు దంపతులు 108 శాలిగ్రామాలు వెండితో తొడిగించి స్వామివారికి ఈరోజు సమర్పించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి పునీతులవుతారని ఆశిస్తున్నాం. కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుని మించిన దైవం మరి ఒకటి లేదు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.